ఈ ఒక్క మిశ్రమం చాలు ఎంత మురికి పట్టిన ఇత్తడినైనా పుత్తడిలాగా మార్చగలదు. ఒక్క ఇత్తడే కాదు, రాగి, వెండి ఏ మెటల్నైనా సరే మిలమిల మెరిపించేస్తుంది ఈ మిశ్రమం. అంత పవర్ఫుల్ మిశ్రమం అండి ఇది. హలో అండి, welcome back to our channel. ఈ మధ్యకాలంలో రాగి బిందెల వాడకం పెరిగిందనే చెప్పొచ్చు. హెల్త్ అవేర్నెస్ పెరిగి అందరం రాగి బిందెల్ని వాడుకుంటున్నాం. కానీ రాగిని మెయింటైన్ చేయడం కష్టమని మనం అనుకుంటాము. అలాగే ఇత్తడి, నేను ఈ ఇత్తడి కడాయిని పిండి వంటలకి అంటే డీప్ ఫ్రైలకి దేనికైనా ఉపయోగిస్తాను. అంటే పండగల పూట, ఇప్పుడు మార్గశిర మాసం కదా, లక్షవారాలప్పుడు ఏమైనా పిండి వంటలు ఉండాలంటే నేను ఆ కడాయిని ఉపయోగిస్తాను. ఆ కడాయి కూడా జిడ్డు పట్టిపోయి అలా నల్లగా మారిందనమాట. ఇంకా ఈ పళ్ళాలు ఇవైతే నిత్యము వాడుతూనే ఉంటాను దేనికొక దానికి. అన్నింటినీ ఈజీగా వదిలించుకోవాలంటే ఇలాంటి సింపుల్ చిట్కాని పాటించాల్సిందే. మరి క్లీనింగ్ కోసమని నేను ఒక డిఐవై మిశ్రమాన్ని తయారు చేశానండి. అదే ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను. దానికి కావాల్సింది పెరుగండి. మనకి ఎక్కువ ఐటమ్స్ ఉంటే కొంచెం ఎక్కువ పెరుగు వేసుకుంటాం. నాకు తక్కువే ఉన్నాయి కాబట్టి నేను కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఒక త్రీ are four spoons వరకు వేసుకున్నాను పెరుగుని. ఆ పెరుగులో నేను ఒక నిమ్మ చెక్కని పిండుకున్నాను. నిమ్మ చెక్క మే అందరికీ తెలిసిందే కదా, క్లీనింగ్కి ఎంత బాగా ఉపయోగపడుతుంది అనేది. ఆ పెరుగులో ఒక్క చెక్క నిమ్మరసం అయితే పిండుకున్నాను ఇలాగా. ఇంకో మిశ్రమము నిమ్మ ఉప్పు అండి. ఈ నిమ్మ ఉప్పు మనకి ఏ పచారీ కొట్టులోనైనా దొరుకుతుంది. దీనికి పెద్ద సూపర్ మార్కెట్లో ఏం అవసరం లేదండి. సూపర్ మార్కెట్లోనూ దొరుకుతుంది, పచారీ కొట్టులోనూ కూడా దొరుకుతుంది. అది ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత మనం ఎప్పుడూ వాడే వెనిగర్, తర్వాత బేకింగ్ సోడా, ఈ రెండు అయితే కంపల్సరీ ఉండాలండి క్లీనింగ్లకి. చూడండి, ఇప్పుడు బేకింగ్ సోడా వేసిన తర్వాత ఆ అన్ని మిశ్రమాలు ఎలా రియాక్ట్ అవుతున్నాయో, ఒక పెద్ద నురగలాగా ఒక దీనిలా తయారయ్యాయి చూడండి. ఇంకా ఆ నురగతోనే మనకి దానికి పట్టిన మురికంతా వదిలించేస్తాయి. ఇది స్కిన్ ఫ్రెండ్లీ అండి. దాంట్లో మనము స్కిన్ క్లీనింగ్కి కూడా మనకు చాలా ఉపయోగపడతాయి. అందులో ఏది హార్ష్ కెమికల్ అయితే లేదు. అంతేనండి, ఆ మిశ్రమాన్ని జస్ట్ అలాగా అప్లై చేసేయడమే. మనం మురికి పట్టిన రాగి బిందెలకు కానీ, చిన్న చిన్న చెంబులకు కానీ, ఇత్తడికి చెంబులకు కానీ, రాగి చెంబులకు కానీ, వెండి చెంబులకు కానీ అలా అప్లై చేసేయాలి. మొత్తం మనం శుభ్రపరచుకోవాలి అనుకున్న ఐటమ్స్ అన్నిటికీ ఈ మిశ్రమాన్ని అప్లై చేసేయాలి. నలుపుతో పాటు జిడ్డు కూడా పోతుందండి. ఈ కడాయిలో నేను నిన్నే పిండి వంటలు వండాను. ఎలాగో శుభ్రపరచాలి కదా అని పక్కన పెట్టాను అనమాట. ఈ మిశ్రమంతో నలుపు పోతుంది, జిడ్డు పోతుంది. అంత పవర్ఫుల్ అండ్ స్కిన్ ఫ్రెండ్లీ మిశ్రమం అండి ఇది.
ఈ పళ్ళెమండి ముందే కొంచెం నీట్గా ఉంది కదా, ఆ పైన ఈ మిశ్రమం కలిపిన తర్వాత ఈ ఇత్తడి పళ్ళెం కాస్త బంగారం పళ్ళెంలా మెరిసిపోయిందండి. చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. మనం ఎంత రుద్దినా కూడా ఈ పళ్ళెం అయితే ఎంత నీట్గా అవ్వదు. ఇలాంటి నేను సింపుల్ చిట్కాతోనే నా దగ్గర ఉన్న ఇత్తడి సామాన్ అంతా క్లీన్ చేసుకుంటాను. అసలు ఇత్తడి పుత్తడిలా మెరిసిపోతుంది ఈ మిశ్రమంతో. అన్నీ తోమేసిన తర్వాత ఆ మిశ్రమం కొంచెం మిగిలితే నేను ఇలాగా చేతులకైతే అప్లై చేసుకున్నాను. ఈ మిశ్రమము మన చేతులను కూడా చక్కగా శుభ్రపరుస్తుంది. మన చేతులకు ఉండే నలుపుని అంతటిని పోగొట్టేస్తుంది, డెడ్ స్కిన్ని అంత పోగొట్టేసి చేతుల్ని కూడా శుభ్రంగా ఉంచుతుందండి. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది హోమ్ మేడ్ మెనిక్యూర్లా కూడా ఉపయోగపడుతుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. చేతులు కూడా చాలా మృదువుగా చక్కగా మిలమిలా మెరిసిపోతాయి. చూడండి చేతులు ఎంత క్లీన్గా అయిపోయాయో. ఇంకే మిశ్రమంతోనే తోముంటే చేతులు నల్లగా అయిపోయింది అసలు ఇప్పటికి. ఇలాగ మనం అప్లై చేసి ఒక వన్ అవర్ వరకు అలా వదిలేయాలండి ఈ సామాన్ అంతాను. ఆ బిందెకున్న ఆ నలుపు అంతటిని ఆ మిశ్రమం మొత్తానికి తీసేసుకుంటుందన్నమాట. అప్పుడు మనం జస్ట్ స్క్రబ్తో ఎలా రుద్దితే వచ్చేస్తుంది ఆ నలుపు అంతా. చూడండి ఈ గిన్నెతో బాగా పట్టేసుకుంటుంది కదండి పెరుగు అన్నీ జిడ్డుగాను. మనం ఒకసారి ఇలాగా ఒక స్క్రబ్తో ఇలాగా తోమినట్టు ఇలా చేసిస్తే మొత్తం అంతా వదిలిపోతుంది. కొంచెం నీళ్ళతో నానబెట్టి ఇలా అనేయాలన్నమాట, ఎందుకంటే ఆరిపోతుంది. మనం ఒక గంట సేపు ఆరబెట్టాం కదా, ఆ ఆరిపోయిన దాన్ని కొంచెం తడుపుకుంటూ ఇలాగా స్క్రబ్తో అనేసుకుంటే చాలండి, నలుపు అంతా పోయి మిలమిలా మెరిసిపోతుంది. అసలు పనులు అందరము చేస్తాం, కానీ ఆ పనులను స్మార్ట్ పద్ధతిలో చేయాలని నేను అంటానండి. చూడండి అసలు ఈ పళ్ళెం మాత్రం అక్కడక్కడ నల్ల మచ్చలుగా ఉందన్నమాట. అలా దాంతో రుద్దిస్తే ఆ నలుపు మచ్చలు కూడా పోయాయి. చూడండి ఇది ఇత్తడా పుత్తడా అన్నంతగా మెరిసిపోతుంది ఈ పళ్ళెము. ఇక మన రాగి బిందె విషయానికి వద్దామండి. అసలు ఈ రాగి బిందె పెద్ద టాస్క్, అసలు నల్లగా అయిపోయింది. జస్ట్ అలాగా ఈ రాగి బిందెకి కూడా అదే మిశ్రమంతో అదే స్క్రబ్తో కొంచెం అలా రుద్దిస్తే ఆ నలుపు అంతా పోతుందన్నమాట.
రాగి బిందె చూడండి నల్లగా ఉన్నది, ఆ నలుపంతా ఎలా వదిలేసిందో. మనము కెమికల్స్ తెల్లగా మిలమిల ఇంకా మెరిసిపోతాయి కదని కెమికల్స్కి వెళ్ళకూడదండి. ఆ కెమికల్స్ తాలూకా చిన్న చిన్న పార్టికల్స్ ఉండిపోయి అవి మనకి వాటర్ ద్వారా మన కడుపులోకి వెళ్తాయి. అది అంత మంచిది కాదు. ఇలాంటి డిఐవై క్లీనింగ్లతోనే మనం క్లీన్ చేసుకోవాలి. మ్యాక్సిమం మనము వాటర్ తాగే బిందెలైనా సరే ఏవ అలాంటివి ఏమన్నా కొన్నింటికంటే తప్పదండి. అలాంటికి వాటర్ తాగే అయితే మాత్రం ఈజీగా మన కడుపులోకి వెళ్ళిపోతుంది కాబట్టి అలాంటివే ఉపయోగించుకోవాలి. ఇది నా ఒపీనియన్ అండి. ఇక ఈ జిడ్డు పట్టిన కడాయి, జిడ్డు పట్టడమే కాదండి, నల్లగా కూడా అయిపోయింది లోపలంతాను. చూడండి ఎంత ఈజీగా వదిలేస్తుందో నలుపు, చక్కగా వదిలిపోతుంది. ఇంకా దేంతో కూడా మనకి ఎంత ఈజీగా అయితే వదలదండి నాకు తెలిసి. చూడండి ఎంత మెరుస్తుందో కళాయి, నలుపంతా పోయింది. ఎక్కువ శ్రమ లేకుండా నేనైతే ఇలా క్లీన్ చేసుకున్నాను. అంత నలుపు పట్టిన వాటిని మనం ఎంతో శ్రమ పడాలండి తెల్లగా అవ్వాలంటే. అదే ఎలాంటి మిశ్రమం ఉపయోగిస్తే కనుక ఈజీగా తెల్లగా అయిపోతుంది, మనకి పెద్దగా శ్రమ ఉండదు, చేతులు అయితే నొప్పులు పుట్టవు. ఇక మనం డైలీ ఉపయోగించే పూజ ఐటమ్స్ ఇవన్నీని మనం ఏదైనా పూజలు వ్రతాలు ఏం చేసినా కూడా ఎక్కువ దీపాలని వాటిని వాడతాం కదా. ముందు రోజే తోమి తెల్లగా చేసి పూజ దగ్గర పెడతాం. కానీ అలాగని ఆ జిడ్డుతో అలా వాడేయలేం కదా. వీటి కోసం ఎక్కువ శ్రమ పడవసరం లేదు, మళ్ళీ తోమాలి కదా అని భయపడవలసిన పని లేదండి. వీటికి కూడా ఒక టిప్ ఉంది, ఆ టిప్ని ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. దానికోసం వాటర్ వేడి నీళ్ళు అయితే మంచిదేనండి, కానీ నేను ఇక్కడ వేడి నీళ్ళు ఉపయోగించలేదు, చన్నీళ్ళు ఉపయోగించాను. దాంట్లో కొంచెం నార్మల్ సాల్ట్ వేసుకున్నానండి. కల్లుప్పు అంటారు కదండి, ఆ కల్లుప్పుని నేనైతే వేసుకున్నాను ఒక రెండు స్పూన్లు. తర్వాత విమ్ విమ్ వేసుకున్నానండి. ఇది కూడా జిడ్డు వదిలించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక బాగా డైల్యూట్ చేసేయాలి వాటర్లో ఉప్పుని, ఈ విమ్ముని. తర్వాత ఇంకా ఈ పూజ ఐటమ్స్ అన్నీ ఆ వాటర్లో వేసేయాలండి. ఒక హాఫ్ అన్ అవర్ కనుక ఆ వాటర్లో ఈ పూజ ఐటమ్స్ అన్నీ వదిలిస్తే ఇంకా చక్కగా జిడ్డంతా వదిలిపోతుంది. మనం జస్ట్ అలా కడిగే ముందు కొంచెం అలా చేతులతో నార్మల్గా జిడ్డు వదిలించిస్తే సరిపోతుంది. అలాగా అంతేనండి, ఎక్కువగా తోమ అవసరం లేదు, కష్టపడే అవసరం లేదు, వదిలేస్తుంది, నీట్గా అయిపోతాయి పూజ ఐటమ్స్ అన్నీని.
అలా అలాంటివి ఏమైనా స్క్రూలు లాంటివి ఉంటే కూడా తీసిస్తే లోపల కొంచెం ఆ జిడ్డు ఉంటే కొంచెం ఇలాగ అనేస్తే సరిపోతుంది చేత్తో. అసలు మనమే నమ్మలేమండి, మన కళ్ళను మనం నమ్మలేం, అంత నీట్గా అయిపోతాయి. మనకు కొన్ని ఈజీ టెక్నిక్స్ తెలిస్తే కనుక ఏ దేన్నైనా మనం మేనేజ్ చేసేయగలం, మెయింటైన్ చేసేయగలం, అంత బాగుంటుంది. కాకపోతే ఆ ట్రిక్స్ తెలియాలన్నమాట. తర్వాత ఇంకా అన్నీ అలా కొంచెం చేత్తో రుద్దేసి పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ టబ్బు నీట్గా కడుక్కొని, ఎందుకంటే ఆ సోప్ పార్టికల్స్ ఏమీ ఉండకూడదు దాంట్లో, మళ్ళీ ఉంటే మళ్ళీ నురగ నురగ అయిపోతాయి నీళ్ళన్నీ. నీట్గా కడిగిన తర్వాత ఇంకా మంచిగా ఫ్రెష్ వాటర్ పట్టుకొని ఆ వాటర్లో ఈ ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. పూజ ఐటమ్స్ అన్నీ వేసుకొని చక్కగా ఇలా కడిగేసి ఒక బుట్టలో ఆరబెట్టుకుంటే, అలాంటి కన్నాల బుట్ట అయితే ఏంటంటే కిందకి అంత వాటర్ అంతా దిగిపోతుంది అనమాట. అలా కడిగేసిన తర్వాత ఇక మనం ఒక క్లాత్తో కానీ తుడుచుకుంటే అసలు నల్లబడవండి, మళ్ళీ మనం చక్కగా వాడుకోవచ్చు. ఒకవేళ మనం వాడకపోయిన సామాన్ అయితే కనుక నీట్గా అలా క్లాత్తో తుడిసేసి నీట్గా ఆరబెట్టేసి కనుక మనం లోపల పెట్టేస్తే మళ్ళీ మనం వాడినంత వరకు అవి అలాగే ఉంటాయండి, కొంచెం కూడా నల్లబడవు. నేను ఎప్పుడూ అదే పని చేస్తానండి. వాడినవేవో కింద పెడతాను, వాడకపోయినవన్నీ ఇలా క్లీన్ చేసేసి చక్కగా క్లాత్తో తుడిసేసి ఒక పొడి క్లాత్తో తుడిసేసి దాచేస్తాను. మళ్ళీ అవసరమైనప్పుడు తీస్తానమాట. కానీ ఏ మాత్రం కూడా నల్లబడవండి దాచేసినంత మాత్రాన, అంత చక్కగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.